శరత్కాల చంద్రికా గురు కరుణా స్పందితా గంగాజరి ప్రవాహికా బోధామృత ప్రసాదితా సహనశీల భూస్వరూప జ్ఞాన దివ్యదాయక అగ్నివాయు సమ్మిశ్రిత జీవనోద్ధారక అగ్నివాయు సమ్మిశ్రిత జీవనోద్ధారక శరత్కాల చంద్రికా గురు కరుణా స్పందితా.
శ్రీ గురుభ్యో నమః. వెంకయ్య స్వామి వారికి నమస్కారం. స్వామి సచ్చరిత్రకు ప్రణామాంజలి. స్వామి పండరి కోటి తీర్థం అధ్యాయాన్ని కొనసాగించుకుందాం. కోటి తీర్థంలో ఒక విశేషం ఏంటంటే, స్వామి అక్కడ ఒక మర్రి చెట్టు నాటారు. దాని చుట్టూ ఒక అరుగు కట్టించాడు ఒక భక్తుడు. ఆయనే కొంతకాలం తర్వాత అక్కడ గీతామందిరం అని ఇప్పుడు కూడా ఉంది. అయితే ఆ గీతామందిరం ఎవరు నిర్మించారో ఆ భక్తి తత్పరుడు ఆయన ఏం చేశాడంటే, ఒక సమయంలో యజ్ఞం చేశాడట. చాలా యజ్ఞవేదికలు నిర్మించి చాలామంది ఋత్వికులను రప్పించి గొప్పగా ఆ యజ్ఞానికి ఎంతోమందిని ఆహ్వానించినట్టుంది. గుంపులు గుంపులుగా జనం వచ్చారు. సరే, యజ్ఞం బాగా జరిగింది. జనమంతా అక్కడికి వచ్చిన అతి సాధారణంగా కనిపించే వెంకయ్యస్వామిని ఎవరు గుర్తుపట్టలే, ఆయన ఎవరి దృష్టిలో పడలేదు. కానీ ఒక విచిత్రం జరిగింది. మధ్యాహ్నం అయింది, యజ్ఞం పూర్తయింది. అందరూ ఆ పక్కనే భోజనాలు తినడానికి వెళ్ళారు. ఆ యజ్ఞశాలలో ఎవరూ లేరు, జస్ట్ అగ్ని మండుతోంది అంతే. ఇంతలో ఉన్నట్టుండి ఆ ప్రాంతం అంతా గొప్ప పరిమళంతో నిండిపోయింది. ఆ సుగంధం పీల్చిన వారికంతా పరవశం కలిగిస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ అర్థం కాలే. ఆశ్చర్యంగా అందరూ వచ్చి చూశారు. పిచ్చివాడనుకున్న వెంకయ్యస్వామి ఆ గుండాలలో దోసిళ్లతో ఆ యజ్ఞగుండాల్లో ఇసుక వేస్తూ ఉన్నాడు. చేతి నిండా తీసుకుని దోసిళ్లతో ఇసుకను చల్లుతూ ఉంటే ఆ ఇసుక యజ్ఞానికి ఆజ్యమై అగరు సుగంధ ధూపమై ఒక అద్భుతమైన పరిమళాన్ని ఆ ప్రాంతమంతా వెదజల్లుతోంది. స్వామి నా పండరి కోటి తీర్థం అని చెప్పిన మాట మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. ఆ విధంగా దాన్ని అద్భుతమైనటువంటి పరిమళంతో నింపిన స్వామి ఘనతను మరొక్కసారి మనం సంస్మరిద్దాం.
ఈ లీలను ప్రత్యక్షంగా చలమానాయుడే చెప్పారని తర్వాతి రోజుల్లో మనకు ముక్కు తిరుపలయ మనకు ఆత్మీయంగా ఉన్న మరొక సోదరుడు ఆయన వ్రాసి పెట్టుకున్నటువంటి వ్రాతప్రతి ఆధారంగా కూడా ఈ విషయం సవివరంగా తెలిసింది. ఇక్కడ ఒక విషయం చెప్పాల. చాలామంది అప్పుడప్పుడు ఈ గత 10-15 ఏళ్లలో వెంకయ్యస్వామి చరిత్రను సినిమాగా తీస్తామని, అందుకు సహకరించమని అప్పుడప్పుడు అడగడం ఇంతవరకు జరిగింది. మనం వాళ్ళందరికీ ఒక మాట చెప్పుకున్నాం. అయ్యా, ప్రపంచంలో ఉద్భవించిన మహనీయమూర్తులు అందరూ గొప్పవాళ్లే, కానీ వాళ్ళలో వెంకయ్యస్వామి మాత్రం ప్రత్యేకమైన వారు. ఆయన ఎంత ప్రత్యేకమైన వారంటే ఆయన గురించి ఈ ప్రపంచంలో చిట్ట చివరి మానవుడికి కూడా తెలియవలసిన అవసరం, అగత్యం ఉంది. అంతటి మహానుభావుడు ఆయన. ఎందరో మహానుభావుల సమాహార స్వరూపి అయిన వారు వెంకయ్యస్వామి. అందుకని ఆయనలో అభ్యుదయ భావాలున్నాయి. ప్రపంచంలో ఉండే సమస్త మానవాళికి ఉపయోగపడేటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి కరుణ నిర్భరమైనటువంటి కొన్ని సందర్భాలలో ఒకటి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. మన దేశంలో పేదరికము, అజ్ఞానమే తరగని ఆస్తులు. ఈ పల్లె జనాలంతా అందులో రకరకాల మూఢనమ్మకాలు, ఆడపిల్ల మగపిల్ల అనేటప్పటికీ మగపిల్లవాడే కావాలి, ఆడపిల్ల వద్దనుకుంటే పుడుతుంది అన్నట్టు ఇలా రకరకాలుగా ఉండేది. అదిగాక బాల్య వివాహాలు చేసేయటం, తక్కువ కాలంలో వాళ్ళు మరణించటం, ఆ భర్తలు బాల వితంతువులు ఎక్కడ వేడినా ఉండేవారు. మూడో పెళ్ళి ముసలి భర్తకి ఇచ్చేస్తే అతను మూసుకుపోతే ఆ మూగ వేదనతో జీవచ్ఛవాల్లాగా జీవించిన ఆడబిడ్డల బ్రతుకుల వ్యధలు ఎన్నో. సరే, ఆ విధంగా చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన చాలా పేద తల్లి చల్లా సుబ్బమ్మ. ఆమె అనంతసాగరం ఆమె సొంతూరు. సరైన ఆహారం, ఆరోగ్యకరమైన వాతావరణం, మనసుకు ఉల్లాసం ఇవేవీ లేవు. అవన్నీ కరువైనటువంటి ఊళ్ళలో అనంతసాగరం కూడా ఒకటి. 20 ఏళ్ల సుబ్బమ్మకు జ్వరం పట్టుకుంది. సరే, పల్లెలో ఉండే వైద్యులు చేసిన దానికి ఏం తగ్గలేదు. క్రమంగా దేహం జీర్ణించి శీర్ణించి కృషించింది. ఏ దిక్కు దోచని ఆ తల్లి దేవాలయంలో నిద్ర చేస్తే వ్యాధి తగ్గుతుందని ఎవరో అన్నారు. గ్రామాల్లో ఉండేటువంటి దేవాలయాల్లో నిద్ర చేయడం, అక్కడ నిద్రించే అవకాశం తోడు ఉండవు గనుక ఆ దగ్గరలో ఉండి కచేరి దేవరాయపల్లిలో, కచ్చ దేవరాయపల్లి అంటారు, వేణుగోపాల స్వామి వారి ఆలయ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆలయ ప్రతిష్ఠ జరుగుతుంటే అక్కడ జనాలు రాత్రింబోళ్ళు ఉంటారు కనుక, ఆ కార్యక్రమాలు ఉంటాయి కనుక అక్కడ నిద్ర చేయడానికి బాగుంటుందని అక్కడికి చేరింది సుబ్బమ్మ. మరుసటి రోజు ఉదయం జ్వరంతో నీరసంగా ఆలయం ఆవరణలో ఉండే రథం నీడలో, ఒకసారి మీరు ఊహించుకోండి ఎలా ఉంటుందో, నీరసంగా చాలా కరుణ నిర్భరంగా ఆ ఆడపిల్ల నిలబడి ఉంది. ఇంతలో ఆ పక్కనే ఒళ్ళంతా మట్టి కొట్టుకుని పొట్టగోచి పెట్టుకుని నిలబడి ఉన్న ఒక పిచ్చాయన లాంటి వ్యక్తి, ఆయన చూసేపటికి ఒళ్ళు జలధరించింది ఈమెకి. కానీ ఆయన ముఖంలో ఏదో వెలుగుంది. దగ్గరికి వచ్చి అట్లా ప్రేమగా చూచారు ఆయన. నాకు జ్వరం స్వామి అంది వణికే గొంతుతో. ఆయన ప్రేమను అర్థం చేసుకునేంత సంస్కారం మామూలుగా ఉండదుగా. సహజ నిర్భర కరుణాసింధు అయిన స్వామి, అమ్మా నేను విభూది ఇస్తాను, కొంచెం నోట్లో వేసుకొని గొంతుకు బొడ్డు చుట్టూ పూసుకో తల్లి, తగ్గిపోతుంది అన్నారు. ఆయన మాటల్లో కనిపించిన కరుణకు ఆ పేదగుండె ఒక్కసారి గొంతులోకి వచ్చినట్టయి స్వామి విభూతిని ముందుగా ఇవ్వడం, వెంటనే ఆమెకు మెల్లగా అక్కడి నుంచి జ్వరం తగ్గడం, కొంచెం సేపటికి జ్వరం తగ్గిన తర్వాత ఆయన అక్కడే ఉన్నారు కదా స్వామి, ఆయన అడిగింది, స్వామి మీరు ఎక్కడుంటారయ్యా అని. అమ్మా ఇక్కడకు వేణుగోపాల స్వామి చీటీ రాస్తే వచ్చానమ్మా, కోటి తీర్థం ఊరు దాటాక శివాలయంలో ఉంటాను, నువ్వు అక్కడికి రావచ్చు అన్నారు. స్వామి అక్కడే ఎందుకుంటారు మీరు, మన కోసం అడిగినట్టుందామె. అమ్మా అక్కడ ప్రతి శుక్రవారం ఆలయం మీద గొడుగులు ఎట్లా లేస్తాయో చూద్దుగానే రా అమ్మా. ఆలయం మీద గొడుగులు లేవడం అంటే అర్థం ఏంటంటే మహానుభావులు అక్కడ వాళ్ళ తపస్సు కలిగి ఉండడం అని అర్థం. మహాత్ములు వైభవోపేతమైనటువంటి తపస్సిద్ధి అక్కడుంది, అది తపస్సు తెలిసిన వారికి తెలుస్తుంది అని దాని భావమైనా ఆ మాట స్వామి చెప్పారు. అప్పుడు స్వామి మీరు చెప్పినట్టు శుక్రవారం రావాలనుంది, కానీ నాకు ఏట్లో నీళ్లు దాటి రాలేనే అంటే ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో ఏరుంది, పెన్నా నది ఉంది. అమ్మా నువ్వు వచ్చేట్టుంటే నేను శోభనాల దగ్గర ఉంటాను, తీసుకుపోతానులే అన్నాడు. ఆమె ఎంత దయనీయంగా భక్తియుతంగా ఉండాలో, ఆమె ఎంత అదృష్టవంతురాలో అని అన్నారు ఆయన. ఇక్కడ శోభనాలు అంటే అర్థం ఏమిటంటే సోపానాలు, మెట్లు. వాటి నా పల్లె వాళ్ళందరూ ఏమంటారంటే శోభనాలు అంటారు. అవి అక్కడ రాజులు ఏర్పాటు చేసిన మెట్లు ఇప్పటికీ ఉన్నాయి, మీరు పోతే చూడవచ్చు. అండలేని ఆ తల్లికి కొండంత అండగా తోచింది స్వామి మాట. శుక్రవారం రోజు ఆమె కొంచెం ఉప్పు పప్పు బియ్యం తీసుకుంది, ఎందుకంటే అక్కడ తినడానికి ఏదైనా ఆహారం వండుకోవాలి కదా. గుడ్డలు సర్దుకుంది. ఏటి దగ్గరకు వచ్చేప్పటికీ ఇచ్చిన మాట ప్రకారము ఏటికి అవతలి వైపు చేతిలో చెంబు కర్ర పట్టుకుని స్వామి సిద్ధంగా ఉన్నారు.
ఆమెను చూచారు. మెల్లగా ఏరు దాటి యువతలకు వచ్చారు. బాగా శ్రద్ధగా వింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం ఎన్నోసార్లు ఈ విషయాన్ని ఊహించుకుంటూ సంతోషిస్తూ ఉంటాం. యువతలకు వచ్చేప్పటికీ ఆమె స్వామి వచ్చినందుకు సంతోషంగా ప్రియంగా చూచింది. వెంటనే స్వామి ఆమెనేమీ తాకలేదు. ఆయన ప్రతి చర్య అద్భుతమే. తన దగ్గరుండే పొడవైన కర్రను అమ్మాయి చేతికి అవతల వైపు ఇచ్చారు. ఇట్లా పట్టుకుంటే వెనక నామె పట్టుకుంది, ముందు స్వామి పట్టుకొని నడుస్తున్నారు. జాగ్రత్తగా పట్టుకొని వెంట నడవమని నది దాటించసాగారు. ఆ నదియే జీవితం అనుకుంటే, తరింపజేసేది స్వామి అనుకుంటే, సమస్త మానవాళిని అలా భారమైన జీవనదిని దాటించే పరమాత్ముడు తోడుండగా ఇంకేం కావాలి? ముందు స్వామి, వెనక ఆయన అందించిన చేతికర్ర ఆధారంతో ఆ భక్తురాలు నెమ్మదిగా నది దాటేశారు. ఎక్కడా నది మోకాటి లోతు మించి నీరు రాలేదు, గుడ్డలు తడవలేదు. అప్పుడు సుబ్బమ్మ పూర్తిగా యువతలకు వచ్చేసాక వెనక్కి తిరిగి చూస్తే పెన్న గట్లు నిండుగా పారుతోంది. ఆ ప్రాంతంలోనే ఉండే ఆమెకు ఎన్నో నిలువుల లోతున్నటువంటి ఆ నది దాటడానికి అనువుగా ఉందని చెప్పి, అంటే నిజంగా అయితే స్వామి కరుణయే ఆమెను యువతలకు తీసుకొచ్చిందని తెలిసి ఆశ్చర్యపోయింది ఆమె. స్వామి తనను నమ్ముకున్న భక్తులను ఏ విధంగా కాపాడగలడో ఈ సంఘటన తెలియజేస్తుంది. అప్పుడు తన చేతిలో ఉన్న చెంబును ఆ సుబ్బమ్మ చేతికిచ్చి, అమ్మా నువ్వు వెళ్ళి స్నానం చేసి ఆ చెంబు నిండా పరిశుద్ధంగా నీళ్లు తెచ్చి శివాలయంలో గడపను, ధ్వజస్తంభం అరుగు, తలంబ్రాల అరుగు, ఆ నందిని, ఆ బయట ఉండే శివలింగాలను, అమ్మని ఎదుట ఉండే సింహాన్ని శ్రద్ధగా శుభ్రపరచు అని స్వామి చెప్పారు. ఆమె వెళ్ళి ఆ పని చేయగానే అక్కడే ఒడి నిండా అక్కడుండే పువ్వులు కోసుకొచ్చి వాటన్నిటికి అలంకరించమన్నారు, పూజించమన్నారు. ఈలోగా పూజారి వచ్చాడు. ఆయన చేత అభిషేకం చేయించి కొబ్బరికాయ కొట్టించారు. ఇలా పూజలయ్యాక గొప్ప భక్తితో ఆమె ఈలోగా ఆహారం వండి అక్కడ ఉండే వాళ్ళందరికీ స్వామితో పాటు సమర్పించుకుంది. వెలిగే గుండానికి ఒకవైపు స్వామి కూర్చొని మరొక వైపున సుబ్బమ్మను కూర్చోమన్నారు. క్రమంగా అర్ధరాత్రి దాటింది. ఆ అగ్నిగుండపు వెలుగులో ఒక విచిత్రం జరిగింది. సాధారణంగా భర్త గతించాక మంగళసూత్రాలు, గాజులు, పూసలు ఇవన్నీ తీసివేస్తారు. కానీ చేతులకు బంగారు మురుగులు మాత్రం ఉంచుతారు. ఎందుకంటే ఎప్పుడైనా ఏ ఆపదో కష్టమో వస్తే ఆ ఆడబిడ్డకు అది ఆధారంగా అవసరానికి ఉపయోగపడుతుందని కావచ్చు. సుబ్బమ్మ కూడా అలాంటి మురుగులు ఉన్నాయి.
గుండం మండుతోంది. ఆ వెలుగులో అవి చూచిన స్వామి, అవి ఏంటమ్మా అన్నారు. బంగారు మురుగులు స్వామి అంది. అమ్మా, బంగారు పెట్టుకునే చేయి ఎంత దానం చేస్తే ఆ పాపం పోతుందో అన్నారు స్వామి. మిత్రులారా, సోదరులారా, గురుబంధువులారా, ఆర్ష ధర్మసూత్రం ఉంది అక్కడ. మన భారతీయ ఋషి ధర్మసూత్రం ఏంటంటే, ఎప్పుడు నీవేమి చేస్తావో అదే నీకు తిరిగి లభిస్తుంది అనే ధర్మసూత్రం మీద ఉంటుంది. నీకు ఏది లభిస్తే అది సాటివారితో పంచుకోవటంలోనే జీవితం సఫలమవుద్ది. సంపదను ఒకరు మాత్రమే సమకూర్చుకునేసి మిగతా వాళ్ళకి లేకుండా చేసే కంటే ఉన్నంతలో దాన్ని సాటివారితో పంచుకోవటమే ఆధ్యాత్మిక సూత్రంలో మొదటిది. ధనం సంపాదించడం తప్పు కాదు, బంగారం పెట్టుకోవటం తప్పు కాదు, దానము ధర్మము అవతల వాళ్ళ కన్నీళ్లు తుడిచే సంస్కారం లేకపోవడం తప్పు. తనను ఆశ్రయించిన బిడ్డలాంటి ఆ భక్తురాలకి స్వామి చెప్పిన ఆ మాటల్లో ఇంత అద్భుత సూత్రం ఏమిడి ఉంది. కానీ ఒక చిత్రం చెప్పనా, ఆ తరువాతి కాలంలో మన పరిశోధనలో ఒక అద్భుతమైన విషయం లభించింది. అదేంటంటే, ఆ తల్లి ఆ బంగారు మురుగులను అమ్మి ఇప్పుడు అక్కడుండే వెంకయ్య స్వామి దేవాలయానికి సమకూర్చింది. ఆ డబ్బును దానికోసం సమకూర్చింది ఆవిడ. అంతటి పరిణతి ఆమెకు కలిగింది. ఆమె లేకపోవచ్చు, ఆమె చేసిన ఆ ధర్మం మాత్రం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. స్వామి కొంతసేపటికి ఇలా అన్నారు, అమ్మా, ఈ కలియుగంలో గొర్రెదాటు స్వభావం వారు ఎక్కువ. భగవద్భక్తికై రమ్మంటే ఒక్కరూ రారు. అదే చేపల కోసమైతే అంతా బుట్టలెత్తుకొని పరిగిస్తారు అన్నారు. చాలాసార్లు వెంకయ్యస్వామి తమ చుట్టూ ఉండేటువంటి వారిలో భక్తి, శ్రద్ధ, ధర్మము, పరాయణత్వం రాలేదని ఆయన ఎంతగానో బాధపడ్డట్టు కనిపిస్తుంది, వాపోయినట్టు కూడా కనిపిస్తుంది. ప్రతి శుక్రవారం సుబ్బమ్మ స్వామిని దర్శించడానికి వచ్చేది. ఒకసారి వెంట వస్తువులు ఆహారం కోసం చేసే వాటితో పాటు తల్లి ఒక కొత్త పంచెను తెచ్చి స్వామికి ఇవ్వబోయింది. అప్పుడు స్వామి ఒక మాట అన్నాడు, అమ్మా, ఈ పంచెను ఊరి బయట ఉండేటువంటి యానాది గుడ్డాయన భార్యకిస్తే ఎల్లవ తొట్టిగా పుణ్యం వస్తుందే తల్లి అని. పూజ్యులు భరద్వాజ master గారు దక్షిణ అనే ఒక అధ్యాయంలో సాయి చరిత్రలో ఒక మాట రాశారు.
ఏదైనా ఒక విషయం ఎవరికైనా సమర్పిస్తే అది స్వీకరించిన వారి యొక్క అర్హతను బట్టి పుణ్యఫల ప్రాప్తి ఉంటుంది అని. అంటే ఎవరికి అది ఇవ్వడం వల్ల అత్యున్నతంగా వాళ్ళకి ఉపయోగపడుతుందో దాన్ని బట్టి ధర్మం ఉంటుంది, పుణ్యం ఉంటుంది అని. అక్కడ ఆ బయట ఒక యానాది గుడ్డాయన ఉన్నాడు. అసలే గుడ్డివాడు ఆయన, యానాది కులానికి చెందిన పేదవాడు. అతడి భార్య ఒంటి మీద సరిగా గుడ్డ లేకుండా ఉంది. ఆ తల్లికి గన అది ఇస్తే ఎవరికి ఏది ఇవ్వడంలో ఉత్తమ ఫలప్రాప్తి వస్తుందో అక్కడ పోయి చేయి తల్లి అని. అరకవతో బాధపడేవాడికి కాదు అన్నం పెట్టేది, ఆకలితో అల్లాడేవాడికి అనే దృష్టి ఇక్కడ స్వామి చెప్పారు. ఆమె స్వామి చెప్పినట్టే చేసింది, ధన్యురాలైంది. మన చుట్టూ మానం కప్పుకోవడానికి చిన్న గుడ్డ కొరవైన నిరుపేద నారాయణులు ఎందరున్నారో తీసుకునే వ్యక్తి అవసరాన్ని బట్టి పుణ్యం ఉంటుందని స్వామి భావం, మాస్టారి మాట కూడా. స్వామి దగ్గర చాలా కాలం ఉన్న తర్వాత తులసవ్వ, స్వామి తెలిసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, వల్లపురెడ్డి తులసమ్మ అని పేరు. ఆ తులసవ్వ ఒక పరమాద్భుతమైన తల్లి. మనకు ఒక తల్లి ఉంది, కొంతకాలానికి వస్తుంది, మనకు ఆహారం పెడుతుందని చాలా కాలం ముందే స్వామి చెప్పారు. ఆ అవ్వ ఆమెను గురించి తెలుసుకున్నప్పుడు గుండె గొంతుకలోకి వచ్చినట్టు కళ్ళు నీళ్లతో నిండడం మనం అనుభవిస్తాం. ఆమె పెద్ద వయసు ఆమె కదా. ఒకసారి ఒంటి మీద సరిగా గుడ్డలేని ఒక స్త్రీ వచ్చింది ఆమె దగ్గరికి. ఆమె తన ఒంటి మీద ఉండే గుడ్డలు 7 గజాల చీరలో 3 గజాల ఆ మనిషికిచ్చి మిగతా 4 గజాలతోనే దేహం కప్పుకుంది. నేను ముసలిదాన్ని, నువ్వు పసిదానివి, ఒళ్ళు కప్పుకోవే అమ్మా అని. మహాత్ముల దగ్గర ఉన్నప్పుడు కలిగేటువంటి సంస్కారం అది. దాన్ని ఏమన్నారు? సాత్వికత అన్నది భగవద్గీత. ఆ విధంగా శుద్ధ సంస్కారం, సాత్విక సంస్కారం తులసవ్వకి ఏర్పడి ఉండాలి. మరి దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కొంతకాలం తర్వాత స్వామి సేవక భక్తులు అనే పుస్తకంలో తులసవ్వ గురించి ఇలాంటి అనేక విశేషాలను, విశ్లేషణలను మనం చూద్దాం. ప్రస్తుతానికి సెలవు, నమస్కారం.